కొంతమంది చేసే పనుల వల్ల అప్పుడప్పుడు అడ్వైస్ ఇవ్వాల్సి వస్తుంది. నచ్చ చెప్పి వదిలేసి వచ్చాను, ఇకంతా బానే ఉంటుందనుకుంటా. ఇదిగో నువ్వు తులసిని దీని గురించి ఏం అడక్కు, కోప్పడుద్ది.
నేనెందుకు చెప్తాను? నాకేమైనా పిచ్చా?
సరే, నేను మాట్లాడితే మాట్లాడుతూనే ఉంటాను, నేను బయలుదేరుతాను, పనుంది. నేనేమన్నా నీలాగా? దీనికి మరీ అంత కోపంగా చూడాలా? నీ బాబు దగ్గి చంపుతున్నాడు, నువ్వు చూపులతో చంపేస్తున్నావు.
చెప్పు మాలిని.
ఏమైంది? నువ్వు మీ అన్నయ్య భలే వేగంగా వెళ్లారు.
ఓ అదా, వచ్చేసారి బైక్ దిగి తోసుకుంటూ వెళ్తానులే.
నువ్వన్నీ దాచొచ్చు, మీ అన్నయ్య నా దగ్గర ఏమీ దాచడు. ఇటు చూడు తులసి, చిన్నప్పటి నుంచి మీ అన్నయ్య నీకోసం చాలా కష్టపడ్డాడు. ఇక నుంచైనా నువ్వే అర్థం చేసుకోవాలి. అయినా కుటుంబం అన్నాక 100 ప్రాబ్లమ్స్ వస్తాయి.
సర్లే, ఇక చాలా ఆపు. ఇక నుంచి నేనే చూసుకుంటాను.
నేను నీ మంచి కోసమే చెప్తున్నాను. నేను ఇలా అన్నానని మీ అన్నయ్యతో చెప్పొద్దు. నిన్నేమీ అడగొద్దని నాతో చెప్పాడు.
నేను కూడా నీకొకటి చెప్తాను, అది కూడా నీ మంచి కోసమే, కొంచెం విను. నువ్వు ఊరికే కలెక్టర్ అవ్వబోతున్నా కలెక్టర్ అవ్వబోతున్నా అని కథలు చెప్తూ టైం వేస్ట్ చేస్తున్నావంట కదా. ఈ జన్మకి నువ్వు కలెక్టర్ అయ్యే ప్రసక్తే లేదంట. అందుకని త్వరగా మా అన్నయ్యని పెళ్లి చేసుకుని సెటిల్ అయ్యే పని చూడు.
ఏ
ఇదంతా నేను చెప్పట్లేదమ్మా, నీ పార్ట్నరే చెప్పాడు. మరేంటంటే నేను ఇలాంటి వాణ్ణి పెళ్లి చేసుకున్నదే మీరిద్దరు త్వరగా పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటారని. ఓకే అన్నయ్యతో ఈ విషయాలన్నీ చెప్పొద్దు.
ఓకే ఓకే.
పార్ట్నర్,
అసలు నేను ఈ జన్మలో కలెక్టర్ అవ్వలేనా?
అయ్యో ఏంటి ఇంత పెద్ద బాంబేసావు? మరి నేను కన్న కల ఏం కావాలి?
ఓవర్ యాక్షన్ చేయొద్దు. అలా చెప్పింది నువ్వంట కదా?
ఏంటి, ఎవరు నీకు ఇవన్నీ చెప్పింది?
నీ చెల్లెలే చెప్పింది.
కరెక్ట్గా వచ్చింది లైన్కి. నువ్వు ఒక నిమిషం లైన్లోనే ఉండు, ఏం మాట్లాడకు. అయ్యో తులసి,
ఎంత నువ్వు చేసుకోబోయే పిల్లైనా అందుకని తనకి ఈ విషయాలన్నీ చెప్పేయాలా? అది అది వేసే వేషాలు.
హే, what non sense! అది ఇది అన్నావంటే నీ మొహం పగిలిపోతుంది.
ఓ, ఆవిడ గారు ఇప్పుడు పక్కనే ఉన్నారా? ఏయ్, ఒకవేళ నేను అనుకుంటే నువ్వు అనుకున్నవేవి నేను జరగనివ్వను. మెంటల్.
మెంటలా? దాని సంగతి తర్వాత చెప్తాను. ఇప్పుడు నువ్వు చెప్పు, నేను ఈ జన్మలో కలెక్టర్ అవ్వలేనని చెప్పావా? Say yes or no?
No, నేనెప్పుడు తులసి అలా అన్నాను?
నువ్వే కదా అన్నయ్య అన్నావు. అప్పుడు పక్కన పరమేశ్ అన్నయ్య కూడా ఉన్నాడు.
ఆరి క్రాక్, అలా చెప్పింది పరమన్నే. అది కలెక్టరే కాదు కంపౌండర్ కూడా అవ్వదు అని చెప్పాడు.
వెయిట్,
నమస్తే కలెక్టర్ అమ్మా. ఆ పచ్చరంగు ఇంకుతో సంతకం
నేను కలెక్టర్ అవ్వలేనని మీరే అన్నారంట కదా?
అయ్యయ్యో, నేనెప్పుడన్నానమ్మా?
మీరే అన్నారంట.
మీరు కలెక్టర్ అయితేనే కదా నేను హ్యాపీగా సెటిల్ అయిపోయేది. తమ్ముడేదో ఎమోషన్లో అనేసాడంతే.
అన్నా నేనెప్పుడు అన్నాను?
ఓ, నువ్వు కూడా ఇక్కడే పక్కనే ఉన్నావా? ఒకవేళ చెల్లి తులసని ఉంటుందేమో.
అన్నయ్య, నేను కూడా లైన్లో ఉన్నాను.
దేవుడా, కుటుంబం మొత్తం ఫోన్లోనే మీటింగ్ పెట్టింది.
ఆ మాట అన్నయ్య కదా అన్నాడు.
వేరే ఎవరి పేరు చెప్దాం?
ఫస్ట్ ఇప్పుడు లైన్లో ఎవరెవరు ఉన్నారో నాకు చెప్పండి, అప్పుడు నేను చెప్తాను ఎవరన్నారనేది.
బయట వాళ్ళు ఏమన్నా పర్వాలేదు, కానీ నువ్వే ఇలా అంటే ఎలా చెప్పు?
లేదు పార్ట్నర్.
అమ్మా మహానటి సావిత్రి, భలే నటిస్తున్నావే.
నువ్వు ఎగ్జామ్ లో ఫెయిలా, ఆ విషయం నా దగ్గర దాచేసావు. ఆ కోపంతో తులసితో అలా అనేసాను. అది ఇలా అంటిస్తుందని తెలిస్తే నేను చెప్పేవాణ్ణా? నీ లెవెలే వేరమ్మడు.
కర్మ ఏ లెవెల్లో ఉందో తెలియడం లేదు.
షటప్, ఫోన్ పెట్టేవి.
ఏయ్
పార్ట్నర్, ఫోన్లోనే నేను మాలతి ఐఏఎస్ అనే సేవ్ చేసుకున్నాను తెలుసా?
అవునా తమ్ముడు?
నువ్వెప్పుడు నాకే ఇంపార్టెన్స్ ఇవ్వాలి.
హలో హలో, మేమంతా లైన్లోనే ఉన్నాం తల్లి.
మా పర్సనల్ విషయాలు మీరెందుకు వింటున్నారు బావగారు?
ఓకే, నేను పోతున్నాను.
దీన్ని ఒక బతికే అంటారా?
అదేదో క్రాస్ టాక్. నువ్వు ఇప్పుడు ఎక్కడున్నా?
నేను మన ఊరి మర్రి చెట్టు దగ్గరే ఉన్నాను తమ్ముడు.
మాట్లాడివన్నా.
ఓకే, నేను పోతున్నాను.
చెప్పు బంగారం.
అమ్మయ్యా.
స్ట్రైట్ గా రానా?
గృహప్రవేశానికి మా అన్నయ్యని పిలవకపోతే ఇంకెవరిని పిలవాల్సిన అవసరం లేదు. మనిద్దరము అత్తయ్య మావయ్య కొందరు పాండవులను పిలిచి పాలు పొంగిద్దాం.
నా రక్తం చిందించి ఒక్కొక్క రూపాయి కూడబెట్టి కట్టిన ఇది. ఎందుకలా ఎవరిని పిలవకుండా ఫంక్షన్ చేసుకోవాలి?
ఊరందరిని పిలుస్తున్నప్పుడు మా అన్నయ్యని కూడా పిలవచ్చు కదా.
నేను పిలవను, వాడు కాలు పెడితే ఇంటికే దరిద్రం.
4 సంవత్సరాలుగా సగం కట్టి ఆపేసిన ఇల్లేగా, అప్పుడే మీ మావయ్య డబ్బులిచ్చి ఇల్లు పూర్తి చేయించి పెళ్లి చేసి ఉండొచ్చుగా. కానీ ఇప్పుడు మా అన్నయ్య ఇస్తాను అనగానే ఇదిగో అని అంటున్నాడు.
ఇలా చూడు, మా మామయ్య వాళ్ళ చెల్లి కోసం ఇల్లు కట్టించిచ్చాడు. ఇందులో నీకు ఎటువంటి హక్కు లేదు.
ఏమైనా సరే మా అన్నయ్య రావాల్సిందే.
రమ్మనవే, వాడిని రమ్మని చెప్పు. సిగ్గు లేకుండా వాడు మాత్రం ఇక్కడికి వచ్చాడనుకో, అప్పుడు నేనేంటో చూపిస్తాను నీకు. బాగా గుర్తుపెట్టుకో. ఎప్పుడు చూసినా అన్నయ్య అన్నయ్య.
మీరు ఇంట్లోనేగా ఉంటున్నారు, ఏమి అడగరా?
రేయ్, ఒకసారి మీ బాబాయ్ ఫోన్ చేయరా.
ఫోన్ చేయి.
చెప్పరా.
నేనే మాట్లాడుతున్నాను.
చెప్పనయ్యా.
తులసి వాళ్ళ ఇంటి గృహప్రవేశానికి ఎవరైనా పిలిచారా? మీరేమైనా వెళ్ళొద్దాం అనుకుంటున్నారా?
లేదు లేదన్నయ్య, వాళ్ళకి మనం పిలిచే ఆలోచనే లేదు. అరుణ్ బాబును అవమానించడానికి మనందరినీ ఆహ్వానిస్తున్నారట. ఈ విషయం ఊరందరికీ చెప్పినట్టున్నాడు.
భూమి మీద ఎవ్వరూ కట్టిన పెద్ద బంగ్లా కట్టాడు కదా, ఆ పనికి మాలినోడు పిలవకపోతే మన మర్యాద ఏమీ పోదులే.
అయ్యో వదిలే అన్నయ్య, వెళ్ళాలంటే హాఫ్ డే లీవ్ పెట్టాలి, లాస్ ఆఫ్ పే, ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వాలి, ఆ ఖర్చులు మిగిలిపోతాయి కదా.
రేయ్, మనోళ్ళందరికీ ఓ మాట చెప్పే వాళ్ళు వెళ్తే బాగుండదు.
సరే అన్నయ్య.
మనం అంతా ఒకే మాట మీద ఉండడం ముఖ్యం. ఏమంటావ్?
ముఖ్యం ముఖ్యం.
అలాగే అన్నయ్య. అరుణ్ బాబు ఉన్నాడన్నయ్య? రేయ్, ఆ అరుణాచలానికి ఇంకా వడ్డీ ఇవ్వలేదంట.
గృహప్రవేశం అయిపోగానే ఇచ్చేస్తాను బాబాయ్.
త్వరగా ఇచ్చేయరా, ఫోన్ చేస్తూనే ఉన్నాడు.
అది కాదు పెదనాన్న, ఇప్పుడు దూరం పెంచుకుంటే ఎప్పటికీ అలాగే ఉండిపోతుంది. మన వాళ్ళని మనమే వదులుకోకూడదు కదా పెదనాన్న.
కూడదు కూడదు.
ఏమంటున్నావురా? వెళ్ళి అవమానపడొద్దాం అనుకుంటున్నావా? మన వాళ్ళు ఎవ్వరూ కూడా అక్కడికి రారు.
ఎవరికీ తెలియకుండా వెళ్ళి మనం చేయాల్సిన కార్యం చేసొద్దామయ్యా.
కార్యం కార్యంలాగే చేయాలమ్మా, ఎవరికి తెలియకుండా ఎందుకు చేయాలి?
మన తరపు నుంచి ఇవ్వాల్సింది ఇవ్వాలి కదా బాబు. మీ పెద్దనాన్నని కాదని ఎవ్వరూ ముందుకు రారు.
అయితే మనతో పాటు పనిచేసే వాళ్ళని తీసుకెళ్దాం. కష్టాలు పంచుకునే వాళ్ళు ఎవరైనా సరే మన వాళ్లే.
నేను కూడా పంచుకుంటున్నాను కదరా.
క్యాప్టెనే నువ్వే తాతయ్య.
మావయ్య మీరేమైనా తిన్నారా?
తింటాం లేరా.
బాబాయ్ మీరు? తట్టా బుట్ట పట్టుకుని ఎలా వచ్చారో చూడండి.
రండి.
అన్నయ్య, అమ్మా, ఎలా ఉన్నావు తాతయ్య? రండి.
పిలవలేదు మామయ్య అంటూనే నీ బామ్మర్దిని పిలిచినట్టున్నావు.
లేదు మావయ్య, పిలవకుండానే వాళ్ళు సిగ్గు లేకుండా ఫంక్షన్కి వచ్చారు. ఇప్పుడు చూడండి వాడిని.
నేను వెళ్ళిన తర్వాత ఏమైనా చేసుకో.
భోంచేయకుండా ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు మావయ్య?
ఈ రోజు మంచి రోజు అంట. నా మండపాన్ని కొనటానికి ప్రసాద్ అడ్వాన్స్ ఇస్తానంటున్నాడు.
ఉంటాను మామ.
అక్కడ పెట్టండి అమ్మా.
తులసి, ఇల్లు చాలా అద్భుతంగా ఉందిరా.
నువ్వు వస్తావని అస్సలు అనుకోలేదన్నయ్య. నేను మర్యాదకి నిన్ను పిలవకపోయినా పర్వాలేదు, కానీ ఫోన్ చేసి మరీ ఇక్కడికి రావద్దని చెప్పేశాను.
నీ అన్న చెల్లెల దగ్గర అంత రోషం చూపించలేరా.
ఎలా ఉన్నారు వదిన గారు? ఎలా ఉన్నావు బాబు? అమ్మ తులసి, పాలు పోసివ్వమ్మా.
తీసుకురండి.
నువ్వు వెళ్ళి కూర్చో.
బాబు వద్దు బాబు, నువ్విక్కడ వాళ్ళని అవమానిస్తే కొత్త ఇంటికి కీడు జరుగుతుంది బాబు.
అన్నయ్య భోంచేద్దుగానరా.
హే, ఇప్పుడే కదా పాలు తాగాం, అప్పుడే ఎలా తినమంటావు? నువ్వు ఒకరోజు విందు ఏర్పాటు చేసి పిలు, ఖచ్చితంగా వస్తాం.
తాతయ్య తినేసి వెళ్ళండి తాతయ్య.
పర్వాలేదురా, ఇంకొక రోజు వస్తాం. నువ్వు బాగుంటే అంతే చాలు.
ఆయన అంతే అన్నయ్య, నువ్వు మాత్రం ఏం పట్టించుకోకు.
ఒకవేళ బావగారు మమ్మల్ని వద్దనుకున్నారేమో, కానీ మాకు మాత్రం బావగారు కావాలి. ఇదిగో, నువ్వెప్పుడు నవ్వుతూనే ఉండాలిరా, సరేనా? వస్తాను.
సొంత వాళ్ళతోనే శత్రుత్వం పెట్టుకోవాలనుకునేవాణ్ణి ఆ దేవుడు కూడా మార్చలేడు. ఏంటి, వాడిక్కడే ఉన్నాడు, నువ్వు బయలుదేరు.
సారీ తమ్ముడు, నాన్న మేము పట్టించు.
ఏం పర్లేదన్నా, వస్తాను.
అవును,
మీరెందుకు తాతయ్య అక్కడికి వెళ్ళారు?
అవును,
గృహప్రవేశానికి వెళ్ళకండి అని చెప్పాను. లెక్క చేయకుండా వెళ్ళొస్తే ఏంటర్థం? మీరా వెదవిచ్చే డబ్బుల కోసం వాళ్ళ ఇంటికి వెళ్లాల్సిన అవసరం లేదు. మర్యాదగా నేను చెప్పినట్టు ఉంటే ఉండండి, లేకపోతే వాడి దగ్గరికే వెళ్ళిపోండి.
అత్తయ్య వెళ్ళిపోతున్నారు. అత్తయ్య
వెళ్తే వెళ్ళనీలే, వదిలే. ఇప్పటి నుంచి ఆయనకు అదే ఇల్లు. పోనీ
తాత. అంతే ఉండు తాత. తాత వెళ్ళదు తాత. తాత
కాచు కూర్చుని మరీ తీసుకెళ్తున్నాడు. అతి తెలివి చూపిస్తున్నాడు. పౌరుషానికి ఏం తక్కువ లేదు.
చూస్తూ ఉండు, నేను ఆ రోజు నిన్ను ఇలాగే ఇంటి నుంచి తరిమేస్తాను.
అది నా కొడుకు అనిపించావురా.
అన్నా, మీ మండపాన్ని మేం కొంటామని అస్సలు అనుకోలేదన్నా.
మంచిది, ఉంటాను.
ఉంటానయ్యా.
మంచిది. ఇదిగో వీటిని లెక్క పెట్టు. కొంచెం కొంచెం దాచిపెడితే పెళ్లి ఖర్చులకు పనికొస్తాయి కదా.
నువ్వు ఊరుకో తాతయ్య.
ఏంట్రా, లవ్ బ్రేకప్ అయిందా?
తాతయ్య, మాలినితో అంతా బానే ఉంది. మామయ్య ఏమంటాడో తెలియట్లా. హలో
అన్నా, నేను చెప్పానని ఎవరికి చెప్పకన్నా. మీ బావ మీ చెల్లిని కొట్టాడు, స్పృహ తప్పి పడిపోయింది.
ఏంటి?
ఉలుకు పలుకు లేదన్నా, ఎవరికి తెలియకుండా హాస్పిటల్కి తీసుకెళ్ళాడు.
హాస్పిటల్ రా? తులసిని ఏ వార్డులో అడ్మిట్ చేశారు?
1 second sir.
రే ఇక్కడ కాదంట్రా.
సారీ అన్నా, సారీ అన్నా, గాంధీ హాస్పిటల్కి తీసుకెళ్లారన్నా.
రే నిజం చెప్పరా?
అన్నా నిజంగా అక్కడే ఉన్నారన్నా.
రే తులసిని ఏం చేసావురా?
భయపడ్డావా? కంగ్రాచులేషన్స్, నువ్వు మామయ్య కాబోతున్నావు.
అన్నయ్య, నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, నువ్వే వచ్చేసావు.
నేనే చెప్పమని చెప్పాను తులసి.
ఓ అదా విషయం.
చాలా సంతోషం రా.
నీకిప్పుడు బాధ్యత ఇంకా ఎక్కువైంది, ఇద్దరిని కాపాడాలి కదా. మామయ్యకి చెప్తే ఇప్పుడు నీకు పిల్లలు అవసరమా అని అడిగారు.
అన్నయ్య, ఏంటి బాబా బామర్దులిద్దరు గుసగుసలాడుకుంటున్నారు?
లేదు, నీకు కొడుకు పుడితే నా కూతురికే చేసుకోవాలి అని చెప్తున్నా.
అది మాత్రం జరిగేలా లేదులే అన్నయ్య.
ఏ ఖచ్చితంగా జరుగుతుంది.